వైసీపీ దూకుడుగా నిర్ణయాలు తీసుకుంటుంది. అసెంబ్లీ ఎన్నికల్లో ఘోర పరాజయం తర్వాత ఆ పార్టీ డీలా పడింది. కానీ జెట్ స్పీడ్తో రాజకీయ కార్యకలాపాలు ప్రారంభించింది. ఒకవైపు పార్టీ అధినేత జగన్ వరుసగా రివ్యూలు చేస్తున్నారు. జిల్లాల వారీగా పార్టీ కార్యకలాపాలను పర్యవేక్షిస్తున్నారు. నాయకత్వాలను మార్చుతున్నారు. పార్టీకి నేతలు గుడ్ బై చెబుతున్న వారి స్థానంలో కొత్త వారి నియామకాలు చేపడుతున్నారు. అదే సమయంలో ఎన్నికల వ్యూహాలు అమలు చేస్తున్నారు. విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ స్థానానికి జరిగిన ఉప ఎన్నికల్లో వ్యూహాత్మకంగా అడుగులు వేశారు. సీనియర్ నాయకుడు బొత్స సత్యనారాయణను రంగంలోకి దించి అధికార పక్షానికి కట్టడి చేశారు. ఏకాగ్రీవంగా ఆ స్థానం దక్కేలా చేసుకున్నారు. ఇప్పుడు అదే వేగంతో పట్టభద్రులు ఎమ్మెల్సీ స్థానాలకు కైవసం చేసుకుని అధికార పక్షానికి గట్టిగా షాక్ ఇవ్వాలని భావిస్తున్నారు. ఏపీలో కృష్ణా, గుంటూరు, తూర్పు, పశ్చిమ గోదావరి జిల్లాల పట్టభద్రుల నియోజకవర్గాలకు ఎమ్మెల్సీ ఎన్నికలు జరగనున్నాయి. సాధారణంగా ఆ స్థానాలు మార్చిలోనే ఖాళీగా కాగా ఎన్నికల కమిషన్ ప్రస్తుతం ఎన్నికల నిర్వహణకు సమాయత్తమవుతుంది. అందులో భాగంగా ఓటరు నమోదు ప్రక్రియను ప్రారంభించగా ఓటర్ల నమోదు ప్రక్రియలో పాల్గొంటున్నారు. ఇదిలా ఉంటే ఏపీలో సాధారణ ఎన్నికల తర్వాత జరగనున్న తొలి ఎన్నికలు ఇవే. ఇప్పటికే గత ఎన్నికల్లో భారీ ఓటమి చవిచూస్తున్న వైసీపీ ఈసారి కొంత తొందరగానే తెరకుంది. ఈ రెండు ఎమ్మెల్సీ స్థానాలను తన ఖాతాలో వేసేందుకు వైసీపీ ఇప్పటి నుండే తన వ్యూహాన్ని అమలుపరుస్తుంది. ఈ ఎన్నికల్లో ఎలాగైనా విజయాన్ని అందుకుని కూటమి ప్రభుత్వంపై ప్రజల్లో వ్యతిరేకత ఉందని చాటి చెప్పాలన్నదే వైసీపీ వ్యూహంగా కనిపిస్తుంది. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు జరగనున్న నాలుగు జిల్లాలు వైసీపీ నేతలతో ఇటీవలే జగన్ సమావేశమయ్యారు. విజయ అవకాశాలకు తీసుకోవాల్సిన జాగ్రత్తలు సూచించారట. గుంటూరు, కృష్ణా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా వైసీపీ నేత సీనియర్ నాయకుడు పొన్నూరు గౌతమ్ రెడ్డి పేరును ఖరారు చేస్తున్నట్లుగా వైసీపీ ప్రకటించింది. టీడీపీ కూటమి మాత్రం ఇప్పటికీ అభ్యర్థిని ఎంపిక చేసే ప్రయత్నాల్లో కూడా లేనట్లే ఉంది. అయితే వైసీపీ అభ్యర్థిని ప్రకటించిన తర్వాత బలమైన అభ్యర్థిని రంగంలోకి దింపేందుకు టీడీపీ వ్యూహంలో ఉందనే సమాచారం. ఈ ఎన్నికలు ఇరు పార్టీలకు ప్రాధాన్యత సంతరించుకుని ఉండగా గెలుపు సాధనకు ఇప్పటి నుండే పార్టీలు సిద్ధమవుతున్నాయి. అయితే వైసీపీ మాత్రం ఈ ఎన్నికల్లో విజయం మనదే కావాలన్న రీతిలో ఇప్పటికే లోకల్ నాయకులతో సమావేశమైంది. ఇలా వైసీపీ ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి స్పీడ్ కాగా టీడీపీ స్లోగానే అడుగులు వేస్తుంది. టీడీపీ అభ్యర్థిని రంగంలోకి దింపితే మాత్రం స్పీడ్ పెంచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మొత్తం మీద ఈ ఎన్నికల్లో ఏ పార్టీ అభ్యర్థి విజయం సాధిస్తారో కానీ గెలుపు మాత్రం పార్టీలకు కీలకం కానుంది. గత ఏడాది మార్చిలో జరిగిన పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలే టీడీపీకి ఊపిరిపోశాయి. ఉత్తరాంధ్రతో పాటు రాయలసీమ జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో టీడీపీ మద్దతుదారులు గెలుపొందారు. దీంతో ఆ విజయం ఆ పార్టీ శ్రేణుల్లో ఒక రకమైన జోరును తెచ్చిపెట్టింది. దీనికి పొత్తులు తోడు కావడంతో కూటమి తిరుగులేని మెజార్టీతో అధికారంలోకి రాగలిగింది. అటువంటి పరిస్థితి తాజాగా కల్పించాలని వైసీపీ భావిస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో ఈ రెండు పట్టభద్రుల స్థానాల్లో ఒక్కదాన్నైనా గెలవాలని బలమైన లక్ష్యాన్ని పెట్టుకుంది. అందుకే బలమైన అభ్యర్థులను బరిలోకి దింపాలని చూస్తుంది. మొత్తానికైతే వైసీపీ గట్టి పట్టుదలతోనే ఉంది. కానీ ఏం జరుగుతుందో చూడాలి.